ఉదయం నిద్ర లేచిన వెంటనే మనం ఈ 4 విషయాలు గనుక చేశామంటే పేదరికం అనేది వెంటాడుతూనే ఉంటుంది. మనలో చాలా మంది అనుకుంటూ ఉంటాం, ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా మనకెందుకు ఇలా అవుతుంది, మనం ఎంత కష్టపడ్డా కూడా ఎందుకు ఆర్థిక సమస్యలు వెంటాడుతున్నాయని చాలా మంది బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఇవన్నీ పాటించకపోయినా వాళ్ళు బానే ఉన్నారు కదా, మనకే ఎందుకు భగవంతుడు ఇన్ని కష్టాలను ఇస్తున్నాడని కూడా చాలా మంది కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు పూర్వజన్మలో ఏవైనా పుణ్యాలు చేసుకుంటే వారు ఆ జన్మలో అనుభవించడానికి ఆస్కారం ఉండదు కాబట్టి ఆ జన్మ ఫలం అనేది వీళ్ళిప్పుడు ఎన్ని తప్పులు చేసినా కూడా అవి గత జన్మ పుణ్యం వల్ల నశిస్తాయి. మనం తెలిసి చేసిన తప్పులు కొన్ని, తెలియక చేసిన తప్పులు కొన్నింటి వలన ఆర్థిక సమస్యలనేవి బాధిస్తూనే ఉంటాయి. ఉదయం 3:30 నుంచి 5:30 లోపల అంటే బ్రహ్మముహూర్తంలో దాంపత్య సుఖం అనేది అనుభవించకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తప్పును చేయకూడదు. తెలిసి కానీ తెలియక కానీ ఈ తప్పు అనేది మనం చేశామంటే తప్పక దారిద్ర్యం అనేది చోటు చేసుకుంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని మన శాస్త్రాల్లో తెలపబడింది. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో దేవతలు సంచరిస్తూ ఉంటారట. ఈ సమయం అనేది పూజ ధ్యానం చేసుకోవడానికి అనువైన సమయంగా చెప్పబడింది. బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజ వలన తప్పక దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనం ఉదయం నిద్రలేచిన వెంటనే మన ముఖాన్ని అద్దంలో చూసుకోకూడదు. కొంతమంది ఉంటారు, తినడానికి పుట్టినట్టు లేచి బ్రష్ కూడా చేయకుండా వెళ్ళి ఏదో ఒకటి తినడం తాగడం చేస్తుంటారు. అలాంటి పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఉదయం లేచిన వెంటనే ఎవరైనా గొడవలు పడే దృశ్యాలు కానీ, పక్షులు కుక్కలు గొడవలు పడే దృశ్యాలు, ఇలా ఏదైనా గొడవలు వాదులాటకు సంబంధించిన ఏ దృశ్యాలైనా ఆ రోజు ఉదయం లేచిన వెంటనే చూడకపోవడం అనేది చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం కొరకు నిద్ర లేచిన వెంటనే ప్రతి ఒక్కరూ తప్పక చేయవలసిన 4 పనులు. ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించాల్సిన ముఖ్య విషయం, ఏదీ కూడా వెంటనే మనకి జరగదు. మనం చేసే పనులు క్రమక్రమంగానే మనకి ఆ ఫలితం అనేది చూపిస్తుంది. అది మంచైనా సరే చెడైనా సరే. ఉదయం లేచిన వెంటనే మనం మన అరచేతులను నమస్కార భంగిమలో ఉంచి ఈ మంత్రాన్ని తప్పక చదవాలి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం. చేతుల మొదట్లో లక్ష్మీదేవి, చేతి మధ్య భాగంలో సరస్వతి, చేతి మూలాల్లో గౌరీదేవి, అలాగే మణికట్టు భాగంలో నారాయణుడు ఉంటారట. అందుకే ప్రతి ఒక్కరూ నిద్ర లేచిన వెంటనే మొదట తమ అరచేతులను దర్శించుకున్న తరువాతే మరెవర్నైనా చూడాలి. ఇలా చేయడం వలన ఆ రోజంతా మనకి అనుకూలంగా ఉంటుంది.
మనం లేచిన వెంటనే భూమాతకి నమస్కరించుకోవాలి. ఏమని నమస్కరించుకోవాలంటే, అమ్మా మాకింక తప్పదు, నీ మీద కాళ్ళు మోపవలసిన అవసరం ఉంది కాబట్టి కాళ్ళు మోపుతున్నాం, దయచేసి మమ్మల్ని క్షమించని చెప్పిన తరువాతనే కాళ్ళు భూమి మీద పెట్టాలి. మన ఇంట్లో పెద్దవారు ఉంటే వారి వద్ద ఆశీర్వాదం తీసుకోవడం మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం సూర్యభగవానుడికి ఆర్ఘ్యం అనేది తప్పక సమర్పించాలి. ఎందుకంటే మనం ప్రత్యక్షంగా చూడగలిగే దేవుడు సూర్యుడు కాబట్టి సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల మనకి పలు విధాల మంచి అనేది తప్పకుండా కలుగుతుంది. అంతేకాకుండా సూర్యుడు ఆరోగ్య ప్రదాత. ఆర్ఘ్యమిచ్చి నమస్కారం చేసుకుంటే చాలు, సూర్యనారాయణుడు ప్రీతి చెంది తన కరుణా కటాక్షాలను మనపై తప్పక కురిపిస్తాడు.